హలో అండి, మీ TS pilla gujarth ముచ్చట్లు. ఇదే రాణి కా వావ్, మన హండ్రెడ్ రూపీస్ నోట్ మీద ఉంది కదా, దీన్ని చరిత్రాత్మక కథను తెలుసుకుందామండి. రాణి కా వావ్, రాణి కా వావ్ అంటే వావ్ అంటే బావి అని అండి. ఇక్కడ gujarth వాళ్ళు వా బావిని వావ్ అని పిలుస్తారు. రాణి కా వావ్ అంటే రాణిగారి యొక్క బావి అని. ఇది ఏంటంటే ఇప్పుడు gujarthలోని పటాన్లో ఉందండి. కానీ అప్పట్లో ఇది అహింపూర్ అని gujarthలో రా రాజధానిగా ఉండేది అప్పట్లో. ఇప్పుడు పటాన్గా మారిపోయింది. ఇది వెయ్యి అరవై మూడులో రాజ్ భీమ్ దేవ్ గారు ఆయన భార్య అయిన ఉదయమతి గారి కోసం ప్రేమ చిహ్నంగా ఇచ్చారని చెప్పుకుంటారు ఇక్కడ వాళ్ళు. పదకొండో శతాబ్దంలో ఉంది ఇది. ఇది సరస్వతి నది ఒడ్డు మీద ఉంది. అలానే వంద నోటు మీద ఉన్న గుర్తేంటో మీ అందరికి తెలిసిందే కదా, ఇదే రాణి కా వావ్. తెలియని వాళ్ళకి చెప్తున్నా, నేనేమైనా తప్పులు చె తప్పుగా చెప్తే నన్ను క్షమించండి. నాకు తెలిసినంత వరకు, నేను తెలుసుకున్నంత వరకు కరెక్ట్గానే చెప్తాను. ఇది ప్రధాన పర్యాటక ప్రదేశంలో భారతదేశంలోనే పరిశుభ్రమైన ఐకానిక్ ప్రదేశంగా అవార్డు పొందిందంట. పొందిందంట కాదు, పొందింది మనకి తెలిసిందే కదా, న్యూస్లో కూడా ఎప్పుడైనా చూసే ఉంటారు. అలానే ఇది రెండు వేల పద్నాలుగులో రాణి కా వావ్ ఇరవై రెండు జూన్లో మన విజిటింగ్ ప్లేసెస్లో ప్రధానమైనదిగా యాడ్ చేశారు. ఇది మన భారతదేశంలోనే బెస్ట్ ప్రధాన వావ్ అని చెప్పుకుంటారు. రాజస్థాన్లో ఉన్నాయి, అలానే చాలా ప్రదేశాల్లో వావ్ I mean బావులు చాలా ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ కన్స్ట్రక్షన్తో. కానీ ఈ దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఐదు వందల కన్నా ఎక్కువ ప్రధాన శిల్పాలు ఉన్నాయండి. అలానే వెయ్యికి పైగా చిన్నవి శిల్పాలు చెక్కారు. మెట్ల బావి యొక్క అలంకారం I mean చెక్కడం, దేవతలు, ఖగోళ జీవులు, పురుషులు మరియు మహిళలు, సాహిత్యాలు, పూజారులు, వాళ్ళు నివసించే విధానం మొత్తం విశ్వాన్ని వర్ణిస్తూ ఆ శిల్పాలు ఇసుక రాయితో చెక్కడం అసలు ఎంత అద్భుతంగా చెక్కారో. జంతువులు, అలానే చేపలు, పక్షులు, మొక్కలు, చెట్లు అన్నింటినీ అంత అద్భుతంగా చెక్కారంటే చూస్తేనే తెలుస్తుందండి. ఆ ఫీల్ ఫీల్ అవ్వాలి, అక్కడికి వెళ్తేనే అర్థమవుతుంది మీకు. ఫీల్ అయితే చూడండి, ఎవరికైనా దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చి చూడండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది gujarthలో పటాన్లో ఉంది. ఇది మెట్ల బావిగా భూగర్భంలో మందిరం లాగా ఉంటుందండి. బై బయటికి కడితే ఇది ఒక పదమూడు అంతస్తుల బిల్డింగ్లా ఉండి ఒక టెంపుల్లా ఉంటుంది. లోపలికి ఉంది కాబట్టి భూగర్భంలో లోపలికి వెళ్తున్నట్టు డిఫరెంట్ కన్స్ట్రక్షన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది నీటి పవిత్రతను తెలియజేస్తుంది.
ఈ శిల్పాలు ఎలా ఉన్నాయంటే అనేక హిందూ దేవతలను వర్ణిస్తున్నట్టుగా ఉంది. బ్రహ్మ, విష్ణువు, గణేశుడు, కుబేరుడు, సూర్యుడు, ఇంద్రుడు, దేవతలు, లక్ష్మి, పార్వతి, సరస్వతి, దుర్గామాత అనేక దేవతలను వర్ణిస్తున్నట్టుగా శిల్పాలు ఎంత అద్భుతంగా చెక్కారో తెలుసా, అంత అద్భుతంగా ఉంది ఇది. అలానే ఈ మెట్లు ఏడు స్థాయిలు, ఏడంతస్తులుగా చెక్కారండి. ఇది లోతైన వృత్తాకారం బావిలోకి వెళ్తున్నట్టుగా దారితీస్తుంది. పక్కన గోడలు, స్తంభాలు, సున్నితమైన బొమ్మలు, శిల్పాలు, అలానే మెట్ల బావిలో రెండు వందల పన్నెండు స్తంభాలు ఉన్నాయండి. అంతకుముందు మూడు వందల స్తంభాలు ఉండేవి. ప్రస్తుతానికైతే రెండు వందల పదమూడు, పన్నెండు స్తంభాలు ఉన్నాయి అంతే. ఈ పొడవు ఇరవై మీటర్లు ఉండి అరవై ఆరు అడుగులు ఉంటుంది. వెడల్పు ఏ వెడల్పు ఏమో ఇరవై ఎనిమిది మీటర్లు ఉండి తొంభై రెండు అడుగులు ఉంటుంది. ఇది దీర్ఘ చతురస్రాకారంలో ఉండి ఒక ట్యాంక్ లోపలికి వెళ్తున్నట్టుగా ఉంటుంది. అలానే విష్ణుమూర్తి గారి యొక్క విశ్వరూపాలు, I mean దశావతారాలు శిల్పాలు చెక్కారండి. వారహ, వామన, కల్కి, పరశురాముడు, భైరవుడు, రామ రాముడు, దుర్గామాత. అలానే దుర్గామాత మహ మహర్షి మహిషాసురుని సంహరించడం, గణేశుడు తన భార్య, అలానే ఎంతో అద్భుతమైంది. ఇంకా బాగా నాకు బాగా అనిపించింది ఏంటంటే విష్ణు ఖగోళ సముద్రంలో వెయ్యి మూరల పాము శేషంపై పడుకొని ఉన్నట్లుగా ఆ చిత్రించారు అండి. అది ఎంతో అంటే ఎంతో అద్భుతంగా ఉందండి. మాటలు సరిపోవు, చాలా అంటే చాలా బాగుంది. అలానే బ్రహ్మ, సావిత్రి, ఉమామహేశ్వరులు, లక్ష్మీనారాయణులు, ఇతర శిల్పాలు, అలానే అర్ధనారీశ్వరుడు, శివుడు, పార్వతి, నవగ్రహాల సమూహంతో తొమ్మిది గ్రహాలండి శిల్పాల్లో చెక్కారు. అద్భుతంగా చెక్కారండి. చాలా అంటే చాలా బాగుందండి. మాటలు సరిపోవు రాణి కా వావ్ గురించి చెప్పాలంటే. ఇది ఒక చరిత్రాత్మక కథ అండి. ఇది చూసారు ఎంత ప్రశాంతంగా ఉందో, కూర్చొని కొద్దిసేపు నవ్వుకుంటూ అక్కడే. ఆ పార్క్ ఏంటంటే మొత్తం నెమళ్ళు ఉన్నాయి అక్కడ, నెమళ్ళు అరుస్తున్న సౌండ్ వస్తూ చాలా అంటే చాలా బాగుందండి. పరిశుభ్రంగా కొంచెం డస్ట్ కూడా లేకుండా ఎంత నీట్గా ఉందో. ఇది గుజరాత్లో చరిత్రకు ఏడు భూగర్భ అంతస్తుల బావిగా చెప్పుకుంటారు. రాణిగారి యొక్క బావి రాణికా వావ్ అని పిలుస్తారు. ఇది యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాల్లో వరల్డ్ హెరిటేజ్ సైట్ ముఖ్యమైన వాటిలో ఇది కూడా ఒకటి. ఈ బావిని పదకొండవ శతాబ్దంలో నిర్మించారు. ఇందులో గంగాదేవి ఆలయం కూడా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ప్రపంచ వారసత్వ కట్టడాల్లో ఒకటిగా చేర్చారు కాబట్టి ఒక నిర్ణయంతో ఈ రాణి కా వావ్ని అద్భుతమైన కట్టడం కాబట్టి రెండు వేల పద్దెనిమిది జూలై పంతొమ్మిదిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్త వంద రూపాయల నోటు పైన రాణి కా వావ్ని ప్రచురించారు. చాలా అంటే చాలా బాగుంది కదా. మీకు నచ్చితే like, share, subscribe. Thank you so much my YouTube చిన్న family. Thank you, thank you everyone. ఈ వీడియో చూసినందుకు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ని అప్లోడ్ చేస్తా. Thank you so much.